అంటే మొదటి కాల్ ఏమొచ్చింది అసలు, ఏమన్నారు ఫస్ట్ కాల్ వచ్చినప్పుడు?
ఫస్ట్ కాల్ వచ్చినప్పుడు ఎప్పుడు ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నేను టూ డేస్కో ఏమో నేను నార్మల్ క్యాజువల్గా మాట్లాడుతున్న క్రమంలో మీరు ప్రమాణ స్వీకారం చేసారు, ప్రజలు మీకు అల్టిమేట్ అధికారం ఇచ్చారు, సో కాబట్టి ప్రజలకు మీరు ఇచ్చినటువంటి ప్రామిసెస్ని మీరు నిలబెట్టుకోవాలి రేవంత్ రెడ్డి గారు. సో మీరు చెప్పినటువంటి మాటని నిలబెట్టుకోవాలని చెప్పి మనం కొన్ని మాట్లాడే క్రమంలో ఒక పర్సన్ నాకు కాల్ చేసి, నువ్వు రేవంత్ రెడ్డి అంటావేంది, రేవంత్ రెడ్డి గారు అనాలి, గౌరవించాలి, ఇంకొంచెం దమ్కి ఆ మాత్రం ఎత్తుకొని పోతాం, లేపుకొని పోతాం. ఆ ఆడియో కూడా మన దాంట్లో పెట్టినాం అప్పట్లో. గవర్నమెంట్ వచ్చినాక కరెక్ట్ మూడు నాలుగు రోజులకే జరిగినటువంటి ఇన్సిడెంట్ అది. ఆడియో కూడా మన దాంట్లో రిలీజ్ చేసినాం, ఇప్పటికి మన ఛానల్లో ఉంటుంది. సో ఇట్లా ఇలాంటి బెదిరింపు కాల్స్ అని వచ్చేటివి. సరే, అంటే బేసిక్గా ఎవరైనా వాళ్ళ నాయకుడు పైకెక్కిన తర్వాత ఉంటుంది అది అనుకున్నాం. ఇలా మనం వెళ్తున్న క్రమంలో వెళ్తున్న క్రమంలో వాళ్ళు ఫస్ట్ నుంచి మనకు థ్రెటన్ చేస్తున్నాం, ఫస్ట్ నుంచి నీలాంటి మిత్రులు చాలామంది చెప్తున్నారు, శంకర్ నువ్వు అనుకుంటున్నట్టు కేసీఆర్ లెక్క కేసులు పెట్టడం ఇట్లాంటివి, లేకపోతే కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కొంతమంది కేసులు అవి పెట్టి తప్ప పెద్దగా ఎక్కడ ఫిజికల్ అటాక్లు అట్లాంటివి జరగలేదు. కానీ రేవంత్ రెడ్డి వీళ్ళ టీం అంతా డిఫరెంట్గా ఉంటుంది, కాంగ్రెస్ కల్చర్ వేరే ఉంటుంది. నువ్వు చాలా అంటే డేంజర్ జోన్లో ఉంటున్నావు, నువ్వు మాట్లాడే విధానంలో అంటే మనం స్ట్రైట్గా మాట్లాడినప్పుడు కొంత వాళ్ళకి నొచ్చుకునే విధంగా ఉంటాయి, అవన్నీ రేపటి నాడు నీకు ప్రాబ్లం కావచ్చు అని చెప్పేసి కూడా చాలామంది మిత్రులు నాకు వార్న్ చేశారు. సరే ఏం చేసినా కేసులు పెడతారు కావచ్చు, ఇంక ఎంతకంటే ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి మనం ఇలా వెళ్తున్న క్రమంలో అయితే రీసెంట్గా ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ నువ్వు కూడా వార్త చదివినావు, భద్రాచలంలో ఒక పదిహేడు ఇసుక లారీలు దొరికినాయి. ఆ పదిహేడు ఇసుక లారీలల్లా రేవంత్ రెడ్డి ఫోటోతో ఉన్నటువంటి లారీలు కొన్ని ఉన్నాయి. అయితే ఆ ఇసుక లారీలు పోలీసులకు పట్టుబడ్డప్పుడు సీతక్క పిఏ ఫోన్ చేసి పోలీసు వాళ్ళను ఆ లారీలను వదిలిపెట్టమని వాళ్ళకు కొంత వార్నింగ్ ఇచ్చినట్టు బెదిరించినట్టు వార్తలు వచ్చినాయి. మనం కూడా దాన్ని ఎక్స్పోజ్ చేయడం జరిగింది. అయితే మిగతా అన్ని ఛానళ్ళు మనమే ఫస్ట్ మనం తీసుకొని దాన్ని ఎక్స్పోజ్ చేసి మన పేపర్లో నువ్వు కూడా చదివినవు, వచ్చినాయి బాగా. అయితే అదేం మనం అబద్ధం కాదు రాసింది, అదేమన్నా అబద్ధమా, దొరికినాయి వాస్తవం కదా.
కాదు, రియాలిటీ.
సో ఈ ఈ వాస్తవాలన్నీ చెప్పుకున్న క్రమంలో అయితే ఎన్టీవీలో కానీ ఏబిఎన్లో కానీ టీవీ మిగతా ఛానల్లో కానీ సీతక్కకి ఏం ప్రమేయం లేదు, మొత్తం సుజితే నడిపించిన వ్యవహారం అంతా, సీతక్కకు పాపం ఏం తెలియదు అనే విధంగా స్టోరీస్ వచ్చినాయి అన్నీ. అరే సీతక్కకి తెలియకుండా సీతక్క పిఏ చేస్తాడా?
సాధ్యం కాదు అది, కాదు అది, కాదు అది.
అవుతుందా? అయ్యే పనులేనా అవి? సో మేము ఇదే క్వశ్చన్ని మా పత్రిక వేదికగా మేము క్వశ్చన్ చేసినాం. అక్క మీరు దీని వెనకలేరా, పేద మంత్రి గారు దీని వెనకలేరా, ఎందుకు ఆమె స్పందించలేదు? సీతక్క మీద ఎలాంటి ఆరోపణ వచ్చినా వెంటనే ప్రెస్ మీట్లు పెడతారు, వెంటనే మాట్లాడతారు, వెంటనే నాకు సంబంధం లేదని చెప్పేసి కొట్టి పడేస్తారు గతంలో చాలాసార్లు.
అవును.
మరి ఇప్పుడు ఎందుకు ఆమె మీద ఒక ఆరోపణ వస్తే ఇప్పటిదాకా కిమ్ము అనుకుంటూ ఉన్నారు, బెల్లం కొట్టిన రాయలేక ఎందుకు ఉన్నారు, దేనికి ఉన్నారు? ఇదే విషయాన్ని మనం బాగా ఎక్స్పోజ్ చేసినాం. మీకు సంబంధం ఉంది కాబట్టి మేడారం జాతరను అడ్డం పెట్టుకొని మీరు దాన్ని మాఫీ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దట్టు మళ్ళీ మధ్యలో ఇంకొక ఇన్సిడెంట్ జరిగింది. పోలీసుల ఆధీనంలో ఉన్నటువంటి లారీలలో ఏడు లారీలు తప్పిపోయినాయి.
ఓకే.
ఏడు లారీలు తప్పిపోయినాయి. ఎక్కడ పోయినాయి ఆ లారీలు?
హ్మ్.
ఏ ఏ నెంబర్ల లారీలు పోయినాయి? ఆ లారీల ప్లేస్లో వేరే లారీలు ఎందుకు వచ్చినాయి? ఇవన్నీ మేము మా పేపర్ వేదికగా, మా ఛానల్ వేదికగా మేము ప్రశ్నిస్తూ జరగడం జరిగింది. ఇవన్నీ అయిపోతున్నది. అప్పటికే కొంత మనకు మన క్లోజ్ సర్కిల్స్ నుంచి అక్కడ నుంచి కూడా మనకు ఉంటుంది కదా, మన పిఆర్ మనకు ఉంటుంది. అట్లా బాగా సీరియస్గా ఉంది, బాగా సీరియస్గా పోయింది ఇదంతా ఇష్యూ. ఆమెకు ఒక ఏమంటారు ఒక రీమార్క్ అయిపోయింది ఇది. సో కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి వస్తూనే ఉన్నాయి. మనం మన పని మనం చేసినాం, నేనేం నీవే అని చెప్పలే. సో మీరు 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 లేకపోతే మీరు ఎందుకు స్పందించట్లేదు? ఓన్లీ పిఏని మాత్రమే బలిపశం చేసి మీరేం తప్పించుకుంటున్నారు? ఇదేనా ప్రజాపాలన అంటే, ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అంటే అని చెప్పేసి మన స్టైల్లో మనం దాని క్వశ్చన్ చేసుకుంటూ రావడం జరిగింది.